హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేను ఇంట్లో ఉల్లిపాయలు లేకపోయినా ఎలా ఈజీగా పకోడీ చేయాలో చూపిస్తున్నాను. ఇలా క్యాబేజీతో పకోడీ చేసామంటే ఈజీగా చేయొచ్చు. నేనైతే అర కేజీ క్యాబేజీ తీసుకున్నాను. క్యాబేజీని సన్నగా తరిగేస్తున్నాను. మొత్తం క్యాబేజీని ఇలాగే తరిగేసేయాలి. క్యాబేజీ అయితే పెద్దగా ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కలు చేసుకొని తరిగేసేయాలి ఇలా ఈజీగా. క్యాబేజీ ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్ చేసుకోవాలనుకున్నా కానీ క్యాబేజీతో ఇలా పకోడీ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే ఒక స్టీల్ పాత్రలో వాటర్ తీసుకున్నాను. క్యాబేజీని వాటర్లో వేసి ఫ్రెష్గా కడిగి పక్క వేరే బేసిన్లో వేసుకుంటాను. కొద్దిసేపు వాటర్లో అలాగే ఉండనివ్వాలి. ఇప్పుడైతే 2 ఉల్లిపాయ ముక్కలు, 5-6 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు సన్నగా తరిగి పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే క్యాబేజీని వాటర్లో నుండి తీసి వేరే బేసిన్లో వేసుకుంటున్నాను. మొత్తం వేసేసాను. అర కేజీ క్యాబేజీకి పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. పావు కేజీ శనగపిండి మొత్తంగా వేసేస్తున్నాను. క్యాబేజీలో ఏమీ వాటర్ ఉండకుండా తీసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత పావు స్పూను మిర్చి పౌడరు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాల పొడి, చిన్న స్పూన్తో పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న స్పూన్తో 1.5 స్పూను సాల్ట్ వేసాను. రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ మంచిగా కలిసేలాగా కలపాలి. క్యాబేజీ, శనగపిండి, మిర్చి పౌడర్, సాల్ట్, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, జీలకర్ర అన్నీ మంచిగా కలిసేలాగా కలపాలి. కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలి, ఎందుకంటే పొడి పొడిగా ఉంటుంది కదా. మనం ఇందులో ఎక్కువ వాటర్ వేయకూడదు. తడికి తగ్గట్టుగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగానే వాటర్ వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. ఈ కాస్త వాటర్ సరిపోతాయి. ఇప్పుడు బాగా ప్రెస్ చేస్తూ క్యాబేజీని ఎక్కువగా ప్రెస్ చేస్తూ కలపాలి. చూడండి, ఎక్కువగా ప్రెస్ చేస్తూ కలిపితే ఇలా కలిసిపోతుంది, ముద్దలా అయిపోతుంది. ఇప్పుడు పకోడీ వేయడానికి ఈజీగా వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ పెట్టాను, వేడవుతుంది. ఇలా చిన్న చిన్నగా ముద్దల్లాగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, స్టవ్ పైన ఆయిల్ వేడైంది, వేస్తున్నాను.
పల్చ పల్చగా వేసుకోవాలి, మంచిగా ఫ్రై అవుతాయి. క్యాబేజీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కరకర చాలా బాగుంటుంది. మనం ఉల్లిపాయల పకోడీ కంటే ఇది ఎక్కువగా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం ఇంట్లో ఎప్పుడైనా ఏం స్నాక్స్ లేనప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, ఈజీగా 5 మినిట్స్లో రెడీ అయిపోతాయి తినడానికి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మంచిగా అటు ఇటు తింపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయినాయి, తీస్తున్నాను. ఇప్పుడైతే వర్షం వస్తుంది, వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇంట్లో క్యాబేజీ ఎలా అయినా ఉంటుంది. ఇలా చేసుకొని తిన్నామనుకోండి ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పకోడీ అయితే రెడీ అయింది. తినడానికి ప్లేట్లో పెట్టేశాను. చూద్దాం రండి ఎలా ఉందో. చూడండి, చాలా సింపుల్, ఎంత బాగా వచ్చినాయి కదా. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ thanks అండి.